నాలుగవ శ్లోకం. బర్హోత్తం సవిలాసకుంతలభరం మాధుర్యమగ్నాననం ప్రోన్నీలన్నవయవ్వనం ప్రవిలసద్వేణు ప్రణాదామృతం ఆపీనస్తనకుట్మలాభిరభితో గోపీభిరారాధితం జ్యోతిశ్చేతసి నశ్చ కాస్తు జగతామేకాభిరామాద్భుతం. ఇంకా తాను ఆరాధ్నుమహ అని చెప్పుకున్నారు కదా, తాము ఆరాధించబడేటటువంటి రూపం ఎట్లా ఉంటుందో చెప్తున్నారు. ఏదైనా ఒక రూపాన్ని ఆరాధించాలి అంటే రూపంలో కూడా కొంత ఆకర్షణ ఉండాలి. రూపంలో ఆకర్షణ లేనటువంటి సందర్భంలో ఆ రూపాన్ని చూడకుండా తత్వాన్ని ఆరాధిస్తే సరిపోతుంది. కానీ నామరూపాతీతమైన పరబ్రహ్మము ఆరాధించటం కోసం మానవులకి అందుబాటులోకి వచ్చినప్పుడు ఆ రూపం ఆకర్షణీయంగా ఉండాల్సిందే. అటువంటి రూపం ఎలా ఉందో చెప్తున్నారు. బర్హోత్తం సవిలాస కుంతలభరం. బర్హము అంటే నెమలి పింఛం, తంస విలాసము చక్కగా అధికమైనటువంటి నెమలి పింఛము యొక్క అలంకారము తలపైన కలిగినటువంటిది. దాంతో కూర్చున్న కుంతలభరం జుట్టుముడితో కూడుకున్న, కుంతలం అంటే జుట్టే, జుట్టుతో కూడుకున్నది అంటే జుట్టుముడితో కూడుకున్నది. వాళ్ళమ్మ ఏం చేస్తుంది, రోజు అతనికి ఈ ముందు వైపు ఉండేటటువంటి అలకలన్నీ ముఖం మీద పడి చికాకు పెట్టకుండా ఉండడానికి ఈ ముందు ఒక చిన్న జుట్టు కొండెముడి వేస్తుంది, దాంట్లో ఒక నెమలి పింఛం పెడుతుంది, అలంకారంగా ఉంటుంది. రెండవది దృష్టి దోషాన్ని నివారించటానికి వీలవుతుంది. అటువంటి బరువైన ఎక్కువైనటువంటి జుట్టుముడి కలిగినటువంటిది. కుంతల భరం, భరమైనటువంటి కుంతలం కలిగింది. ఎలా ఉంది అంటే బరువైన జుట్టు అంటే ఆ ముందు వేసింది కూడా ఎంత ఒత్తుగా ఉందంటే పెద్ద ముడి ఉంది, ముందు ముడి కూడా. దాంట్లో బర్హ ఉత్తంసం, ఇది మంచి శ్రేష్టమైనటువంటి నెమలి పింఛం అందులో విలాసంగా అందంగా అలంకరించబడి ఉన్నటువంటిది. అంతేకాకుండా మాధుర్యమజ్ఞాననం, మాధుర్యములో మునిగిన వదనం కలిగినటువంటిది. అంటే ఆ ముఖమంతా మాధుర్యంలో నిండిపోయింది అంటే అది అదంతా మాధుర్యంలో ఊరి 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 ఉందనుకోండి, మాధుర్యం తానైంది. దీనే కదా అధరం మధురం వచనం మధురం, ఇది మొత్తం కూడా మధురం మధురం మధురం. మధురాష్టకంలో చెప్తారు మధురం కాంది ఏముందండి కృష్ణుల్లో, సమస్తం మధురమే. అటువంటి మాధుర్యంతో నిండినటువంటి ముఖం కలిగినటువంటిది. ప్రోన్నీలన్నవయవ్వనం, అప్పుడే కొద్ది కొద్దిగా ప్రవేశిస్తూ ఉన్నటువంటి, వికసిస్తూ ఉన్న కొత్తగా ప్ర ఉన్మీలత్, అప్పుడే పైకి లేస్తూ, ఉన్మీలనము అంటే వికసిస్తూ ఉన్న, పైకి ఎదుగుతూ ఉన్నటువంటి ఉన్మీలత్ నవ యవ్వనం, క్రొత్తదైనటువంటి యవ్వనంతో ప్రకాశిస్తూ ఉన్నటువంటిది. అంటే పిల్లవాడే కదా, కానీ అప్పుడే యవ్వన లక్షణాలు అక్కడక్కడా కనపడుతున్నాయి. అంటే అక్కడ నూనూగు మీసాలు వస్తున్నాయేమో, లోపల రాకపోయినా ముందు శరీరంలో కొద్దిగా యవ్వన లక్షణాలు అక్కడక్కడా కనపడుతూ ఉన్నట్టున్నాయి. అటువంటి ప్రవిలసద్వేణు ప్రణాదామృతం, చక్కగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి, ఒప్పారుతూ ఉన్నటువంటి వేణువు యొక్క విశిష్టమైన నాదము అనే అమృతం కలిగింది. ప్రవిలసత్ వేణు ప్రణాద అమృతం, బాగా వాయిస్తూ ఉన్నటువంటి, బాగా వస్తున్నటువంటి నాదము అనే అమృతం కలిగినటువంటిది. అభితః అంటే అటువైపు ఇటువైపు రెండు పక్కలా కూడా. ఆపీనస్తన కుట్మలాభిహి, బాగా బలిసినటువంటి అంటే చక్కగా ఏర్పడి కఠినంగా ఉన్నటువంటి స్తనములు అనేటటువంటి తామర పూల మొగ్గలు కలిగినటువంటి వాళ్ళైన గోపీభిహి, అంటే వాళ్ళు నవయవ్వనం కాదండి, వాళ్ళు ప్రౌఢలు. అందుకు ఇక్కడ ప్రత్యేకంగా చెప్తూ ప్రౌఢత్వం ఉంది అని చెప్పి, అంటే వారి యొక్క స్తనములు బాగా ఉన్నాయి అంటే యవ్వనమే దా యవ్వనంలో బాగా ముందున్నవాళ్ళు. ఈయనదేమో అప్పుడప్పుడే ప్రవేశిస్తున్న యవ్వనం, వాళ్ళకేమో యవ్వనము దాటి ప్రౌఢులు కూడా అయ్యారో, యవ్వనం యొక్క మంచి స్థితిలో ఉన్నటువంటి వాళ్ళైనటువంటి గోపీభిహి గోపకాంతల చేత ఆరాధితం సేవించబడుతూ ఉన్నది. అటువంటిది మేము ఆరాధించేటటువంటిది ఎలాంటిది? గోపికల చేత యవ్వనస్తులు ప్రౌఢ వయస్సులో కలిగినటువంటి గోపి గోపికల చేత ఆరాధించబడుతూ ఉన్నటువంటిది అయినా జ్యోతి ఒక వెలుగు, జ్యోతిస్సు. అది ఎట్లాంటిది అంటే చకాస్తి ప్రకాశిస్తూ ఉంది. జగతాం ఏకాభిరామాద్భుతం, ఈ లోకమంతట్లోనూ కూడా ఏక అభిరామ అద్భుతం, ఏక అదొక్కటే అభిరామ మనోహరంగా ఉండి అద్భుతమైనటువంటిది అయిన జ్యోతిస్సుని పేరు చెప్పలేదు ఇంకా, ఇప్పుడప్పుడే రాదు ఆయన పేరు. అసలు ఇష్టదైవం యొక్క పేరు, తమ గురువు యొక్క పేరు తొందరగా నోటితో పలకరాదు అని శాస్త్రం, రాదు కూడాను. మాటమాటికి పలికి దాన్ని తక్కువ చేస్తామా, చులకన చేస్తామా, చౌక చేస్తామా, మరీ అందుబాటులో ఉంది లేని తేలిక చేసేయం కదా. చాలా గోప్యంగా చెప్తూ ఉంటాం. గోప్యంగా చెప్తున్నామంటే అర్థం ఏమిటి? దాన్ని గౌరవిస్తున్నాము అనే తప్ప దాచిపెట్టేసేది అని మాత్రం అర్థం కాదు. ఆ తేజస్సుని నహ చేతసి చకాస్తు, ఆ తేజస్సు నహ మా యొక్క చేతసి చిత్తములందు చకాస్తు ప్రకాశించుగాక. ఏ వెలుగైతే ఉన్నదో ఆ వెలుగు మా హృదయాలలో ప్రకాశించాలి. ఆ వెలుగు ఎటువంటిది అంటే ఆ వెలుగుకు ఒక చిన్న ఆకారం కూడా ఉందంటున్నారు. ఇది రూపం. ఈ రూపాన్ని బట్టి ఎవరో మనం అనుమాన ప్రమాణంతో చక్కగా గుర్తించవచ్చు. ప్రత్యక్షంగా రూపురేఖలు వర్ణించారు, పేరు మాత్రం అనుమాన ప్రమాణంతో మనం గుర్తించాల్సి ఉంటుంది. ఎట్లా ఉంటుంది ఆ రూపం అంటే మంచి పెద్ద నల్లని బరువైన కొండెముడిలో మంచి నెమలిపించం ప్రకాశిస్తూ ఉండేది, ముఖమంతా మాధుర్యంతో నిండి ఉండేది, అప్పుడప్పుడే వికసిస్తూ ఉన్న యవ్వనంతో ప్రకాశించేది, అద్భుతమైనటువంటి వేణుగానము అనే దానిని అమృతాన్ని ఇస్తూ ఉండేటటువంటిది, మంచి యవ్వనపు పరాకాష్ఠలో ఉన్నటువంటి గోపికల చేత ఆరాధించబడుతూ ఉండేటటువంటిది అయిన జ్యోతిస్సు, లోకాలన్నింటికీ ఒకే ఒక్క వెలుగు స్వరూపమైనటువంటిది. అంటే అంతకన్నా మరొక్క వెలుగు, ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు. అంటే జగతాం ఏకాభిరామం అద్భుతం, లోకాలన్నింటిలోనూ ఒక్కటిగానే ఉండి ప్రకాశిస్తూ ఉండేది మనోహరమైనటువంటిది, అద్భుతమైనటువంటిది అయిన జ్యోతిస్సు మా హృదయాలలో ఎల్లప్పుడూ ప్రకాశించుగాక. భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా ఎక్కడ ప్రతిష్ఠించుకోవాలి? హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఇక్కడ ఇక్కడ ఉండాలి భగవంతుడు. ఇక్కడ భగవంతుడు ఉండడానికి మనకు ఆ రూపం ఎట్లా ఉండాలి అన్నదానికి ఎదురుగా ఒక రూపాన్ని, ఒక విగ్రహాన్ని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఈ రూపం గురించి చెప్పాడు. ఆ రూపం ఎన్ని పేర్లతో అయినా పిలవచ్చు. రూపమైతే కొంత పరిమితం, ఆయనకున్న తత్వం కానీ నామాలు కానీ అపరిమితం. అందుకని ఒక్క పేరుతో పరిమితం చేయకుండా ఆ రూపాన్ని గురించే ఇక్కడ మనకి వర్ణిస్తూ ఉన్నారు. ఆ జ్యోతిస్తత్వం దాని నుండి వెలువడేటటువంటి అమృతోపమానమైనటువంటి మంచి వేణునాదం అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తూ మా హృదయంలో నిరంతరం స్థిరంగా ఉండుగాక అని, మా హృదయాలలో ప్రకాశించుగాక అంటున్నారు. ఇందులో ఆయన యొక్క మరికొన్ని లక్షణాలు చెప్పబడ్డాయే కానీ ఆయన యొక్క తాను ఆరాధించేటటువంటి ఒక వస్తువు ఏదైతే ఉందో దాని పేరు చెప్పలేదండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఎక్కడా కూడా భగవంతుణ్ణి ఎప్పుడో ఒక సందర్భంలో పేరుతో చెప్తారు కానీ ఎక్కువగా భగవతత్వాన్ని సహా సా తత్ అని చెప్తారు. పుల్లింగంలో మనం ఆ భగవతత్వాన్ని తలుచుకుంటే సహా, స్త్రీలింగంలో తలుచుకుంటే సా, ఈ రెండింటికి అతీతంగా ఉండేటటువంటి నపుంసకతత్వంతో గనకంటే, ఇక్కడ నపుంసకతత్వం అంటే వేరే అర్థం తీసుకోకండి, స్త్రీ పురుషులకి మాత్రమే పరిమితం కాక దానికన్నా పైన ఉండేది అని.
లింగ అతీతము. అలాగనక చెప్పదలుచుకున్నట్టయితే తత్ అనేటటువంటి శబ్దాలతో చెప్తాం. ఇక్కడ కూడా ఒక వస్తువు అనే చెప్తున్నారు. దాని యొక్క లక్షణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా హృదయాల్లో ప్రకాశించే వెలుగు అని చెప్పడం జరిగింది. ఆ రూపం మనను కాపాడుగాక అని అక్కడ లీలాశుకులు మమ్మల్ని అన్నాడు. మమ్మల్ని అంటే ఈయనొక్కడేనా అండి, భక్తులందరూ అని అర్థం. ఎవరమైతే దీన్ని చదువుతున్నామో వాళ్ళందరం కూడా అందులో భాగస్వాములు అనేటటువంటి అర్థాన్ని మనం గ్రహించవలసింది. కనుక అటువంటి తత్వం మనని కూడా కాపాడుగాక. లీలాశుకులకు ఎటువంటి ఆనందాన్ని ముక్తిని ప్రసాదించిందో మనందరికీ కూడా అటువంటి దాన్ని ప్రసాదించుగాక అని ప్రార్థిస్తూ సర్వం శ్రీ గురుచరణారవిందార్పణమస్తు.